కప్పు మాత్రమే బిగుల్రా అంటూ విజయ్ సన్నీ స్టేజ్ పైకి వచ్చి టేస్టీ తేజకు సపోర్ట్ చేశాడు. ఈ వారం బిగ్ బాస్ సీజన్ 8 స్టేజ్ పైకి కొంతమంది సెలబ్రిటీ ఫ్రెండ్స్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. హౌస్లో కంటెస్టెంట్స్ అంతా ఈ సెలబ్రిటీస్గా ఉన్న స్నేహితులు అంతా వచ్చి ఆల్ the best తెలియచేయడంతో పాటు టేస్టీ తేజ కోసం విజయ్ సన్నీ చాలా బాగా మాట్లాడుతూ వచ్చాడు. ఇక ఈ హౌస్లో ఒక కామెడీ పరంగా అయినా ఫిజికల్ టాస్క్లో స్ట్రెంగ్త్ ఉన్నదానికంటే ఎక్కువ పెట్టి టేస్టీ తేజ ఆడుతున్నాడు. సో నాకు ఆ ఎఫర్ట్స్కి సపోర్ట్ చేయాలి అనిపిస్తుంది సార్. టేస్టీ తేజ నిజంగా చాలా బాగా మాట్లాడుతున్నావు, అలానే చాలా బాగా ఆట కూడా ఆడుతున్నావు, నీ సాయి శక్తులా ప్రయత్నిస్తున్నావు, అమ్మ నీ కోసం వెయిట్ చేస్తుందిరా, కప్పు తీసుకొని వస్తానని వైల్డ్ కార్డ్ ఎంట్రీకి వచ్చావు, సో తప్పకుండా కప్పు గెలిచి హౌస్ నుండి బయటికి రావాలి అంటూ ఇక టేస్టీ తేజను విజయ్ సన్నీ చాలా రకాలుగా మోటివేట్ చేశాడట. స్టేజ్ పైకి వచ్చి కప్పు మాత్రమే బిగులు అంటూ తెలియచేయడంతో పాటు నాగార్జున గారితో కూడా విజయ్ సన్నీ మాట్లాడుతూ టేస్టీ తేజ చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాడు అనిపిస్తుంది సార్, అందుకనే నేను వాడికి సపోర్ట్ చేయాలి అనుకుంటున్నాను. టేస్టీ తేజ కంటే ఈ హౌస్లో ఉన్న కొంతమంది నాకు ముందు నుంచే స్నేహితులు, కానీ ఎవరు ఆట ఆడితే వాళ్ళకి సపోర్ట్ చేయాలనుకుంటున్నానంటూ స్టేజ్ పైకి వచ్చి చెప్పిన తర్వాత కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడి ఈ గొడవలన్నీ హౌస్లో సహజమే, మా సీజన్లో కూడా చాలా జరిగాయి అంటూ చెప్తూ అందరినీ నవ్వించి ఆల్ the best చెప్పి విజయ్ సన్నీ స్టేజ్ నుంచి అవుట్ అయ్యారట.